విఆర్ఓ లేదా gpo ఈ పోస్టుకు సంబంధించి అసలు జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అంటే నిజంగా ఎన్ని ఖాళీలు ఉండే అవకాశం ఉందా లేదా అన్న అంశాన్ని అయితే మనం చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అంటే ఇది 100% ఇన్ని వేకెన్సీసే ఉంటాయని మనం చెప్పలేము, బట్ అప్రాక్సిమేట్గా ఎంత ఉండే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో మనం మొదటగా ఆదిలాబాద్ జిల్లాను తీసుకుంటే మనకు సో మొత్తం వచ్చేసి 509 పోస్టులు, అక్కడ 109 మంది నుంచి ఇక్కడ మనకు ఆప్షన్స్ అనేది రావడం జరిగింది విఆర్ఓ విఆర్ఏలు పాత వారి నుండి. సో దాంట్లో 109 మంది పాస్ కావచ్చు, కాకపోవచ్చు, ఒక 50 మంది అయినా 59 మంది అయితే మిగతా 50 అయితే ఖాళీలు ఉంటాయి కాబట్టి ఖాళీలు పెరిగే అవకాశం ఉంది. 100% అందరూ పాస్ అవడం అనేది సాధ్యం కాదు. అదేవిధంగా ఈ 109 మంది ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత 400 అప్రాక్సిమేట్గా మిగిలినాయి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం 377 శాంక్షన్ కాగా 218 నుంచి ఆప్షన్స్ రావడం జరిగింది. 159 మనకు ప్రస్తుతం అప్రాక్సిమేట్గా వేకెన్సీస్. హన్మకొండ జిల్లాలో 163 టోటల్, దాంట్లో 142 మెంబర్స్ నుంచి ఆప్షన్స్ వచ్చాయి. ఇంకా 21 మిగలడం జరిగింది. సో ఇక్కడ 21 మిగలడం అంటే 21కే నోటిఫికేషన్ వస్తుందని చెప్పలేము మనం. ఈ 142 అనేది ఉండదు, అది తగ్గుతుంది, ఒక 100 కావచ్చు, 90 కావచ్చు. సో ఆ విధంగా. అదేవిధంగా హైదరాబాద్లో 66 ఉన్నాయి శాంక్షన్ స్ట్రెంత్, దీంట్లో 69 మంది నుంచి ఆప్షన్స్ వచ్చాయి, 3 ఎక్కువగానే. అంటే ఇక్కడ అసలు ఉండవని చెప్పలేము. అదేవిధంగా మనకు జగిత్యాల జిల్లా 293 టోటల్ స్ట్రెంత్, దాంట్లో 172 మంది నుంచి ఆప్షన్స్ రాగా ఇంకా 121 మనకు ప్రస్తుతానికి వేకెన్సీస్గా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత జనగాం జిల్లా 176 టోటల్ స్ట్రెంత్, 109 మంది నుంచి ఆప్షన్స్ వచ్చాయి. ఇంకా 67 అనేవి మనకు ప్రస్తుతానికి ఖాళీలుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చూసుకుంటే 223 టోటల్ స్ట్రెంత్ ఉంది అక్కడ. దీంట్లో 139 మంది నుంచి ఆప్షన్స్ రావడం జరిగింది. ఇంకా 84 మిగిలిపోయాయి. అదేవిధంగా జోగులాంబ గద్వాలలో టోటల్ 203, 101 మంది ఆప్షన్స్ ఇచ్చారు. ఇంకా 102 మందికి సంబంధించి పోస్టులకు సంబంధించి వేకెన్సీస్గా ప్రస్తుతం ఉండడం జరిగింది. కామారెడ్డిలో 474 టోటల్ పోస్టులు, దాంట్లో 473 మంది ఆప్షన్స్ ఇచ్చారు. సో ఒక్క పోస్ట్ అనేది మిగిలింది. అంటే ఫ్రెండ్స్, జనరల్గా పాతవారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కామారెడ్డిలో ఒకటే పోస్ట్ మిగులుతుంది. కానీ వీళ్ళందరికీ స్క్రీనింగ్ టెస్ట్ పెడుతున్నారు కాబట్టి 473 మందిలో ఒక 150 లేకుంటే 200 మంది క్వాలిఫై కావచ్చు. కానీ 473కు 473 100% అనేది సాధ్యం కాదు. తర్వాత కరీంనగర్ జిల్లాలో 210 ఉండగా 209 మంది మనకు ఆప్షన్స్ ఇచ్చారు. సో అదేవిధంగా మిగతా జిల్లాలను చూద్దాం. ఇక్కడ మన ఖమ్మంలో 380 వేకెన్సీస్ ఉన్నాయి. దీంట్లో 325 మంది నుంచి ఆప్షన్స్ రాగా 55 అనేది ప్రస్తుతానికి వేకెన్సీస్గా నిలవడం జరిగింది. కొమరంభీం ఆసిఫాబాద్ 434 పోస్టులు ఉండగా 88 మంది నుంచి ఆప్షన్స్ వచ్చాయి, చాలా తక్కువ. దీంట్లో 346 వేకెన్సీస్. అంటే మనకు అత్యధికంగా ఇక్కడ ఈ ఆసిఫాబాద్ డిస్టిక్ నుంచి మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో వచ్చే అవకాశం ఉంది. తర్వాత మహబూబాబాద్ 288 శాంక్షన్ స్ట్రెంత్ కాగా 172 ఆప్షన్స్ వచ్చాయి, ఇంకా 116 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా మహబూబ్ నగర్ 307, దీంట్లో 180 ఆప్షన్స్ రాగా 127 అనేవి ఇంకా వేకెన్సీస్గా ఉన్నాయి. మంచిర్యాల 385, దీంట్లో 178 మంది నుంచి ఆప్షన్స్ వచ్చాయి. సో 207 అనేవి ఇంకా అలా ఉన్నాయి. మెదక్ 380, దీంట్లో 136 ఆప్షన్స్ రాగా 244 అనేవి టెంటేటివ్గా ఖాళీలుగా ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి 162, దీంట్లో 99 మంది ఆప్షన్స్ ఇచ్చారు, ఇంకా 63 అనేవి అలానే ఉన్నాయి. సో అదేవిధంగా చూసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఇంకా హైయెస్ట్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉండే అవకాశం ఉన్న జిల్లాలో ములుగు ఒకటి. సో దీంట్లో 336 శాంక్షన్ స్ట్రెంత్ కాగా 78 మంది నుంచి మాత్రమే ఇక్కడ ఆప్షన్స్ వచ్చాయి, ఇంకా 258 అలానే ఉన్నాయి. తర్వాత నాగర్ కర్నూలు జిల్లా 354 శాంక్షన్ స్ట్రెంత్ కాగా 153 మంది నుంచి ఆప్షన్స్ వచ్చాయి, 201 వేకెన్సీస్ చూపిస్తున్నారు. తర్వాత నల్లగొండ నుంచి 566, సో చాలా పెద్ద నెంబర్. దీంట్లో 299 మంది నుంచి ఆప్షన్స్ అనేవి రావడం జరిగింది. సో స్క్రీనింగ్ టెస్ట్ రాయడానికి అంతే, ఇంకా 267 మిగిలినాయి. సో దీంట్లో 200 మంది క్వాలిఫై అయితే ఈ 90 మంది దీంట్లో యాడ్ చేయడం ద్వారా 366 పోస్టులు అవుతాయి. సో ఈ విధంగా మనకు నెంబర్స్ పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నారాయణపేటలో 112, నిర్మల్లో 292, నిజామాబాద్లో 46, పెద్దపల్లి జిల్లాలో 95, అదేవిధంగా రాజన్న సిరిసిల్లలో మొత్తం 171 ఉన్నాయి, బట్ 93 ప్రస్తుతానికి వేకెన్సీస్ ఉన్నాయి. రంగారెడ్డిలో సో 599 టోటల్ స్ట్రెంత్, 395 మంది ఆప్షన్స్ ఇవ్వగా 204 ఖాళీలు ఉన్నాయి. సంగారెడ్డిలో కూడా 600 పోస్టులు ఉన్నాయి, 338 మంది ఆప్షన్స్ ఇచ్చారు, 262 అనేవి ప్రస్తుతానికి వేకెన్సీస్గా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా మనము ఇక్కడ చూసుకుంటే సిద్దిపేటలో 44, వికారాబాద్ జిల్లాలో 327 అనేవి ఖాళీలుగా చూపిస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. సో అత్యధిక పోస్టులు ఉన్న జిల్లాలో వికారాబాద్ కూడా ఒకటి. అదేవిధంగా మనము నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ చివరి 3 జిల్లాలను చూద్దాం. ఇక్కడ వనపర్తి 227 శాంక్షన్ స్ట్రెంత్ కాగా 109 ఖాళీలు ఉన్నాయి. వరంగల్ 46, అంటే మైనస్లో ఉంది ఇక్కడ. మైనస్ అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే 191 ఇక్కడ ఖాళీలు, కానీ 237 మంది విల్లింగ్ ఇచ్చారు. సో వీరికి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టిన తర్వాత ఇది 140 కావచ్చు, 200 కావచ్చు, ఆ విధంగా. తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లాలో 301 శాంక్షన్ స్ట్రెంత్ కాగా 141 మంది మాత్రం పోస్టులు మాత్రమే ఇంకా మిగులుబాటు ఉన్నాయి. అంటే ఫ్రెండ్స్ ఈ లెక్క ప్రకారం మనం చూస్తే ఏంటంటే మనకు కనీసంలో కనీసం ఈ 6196 మంది అందరికీ ఇచ్చేసిన అందరు పాస్ అయినా కానీ ఇంకా 4713 పోస్టులకు అయితే మన ఖాళీలు ఉంటాయి. అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మాత్రమే ఫిలప్ చేస్తారు. సో అది లేట్ అయినా కానీ ఫిలప్ చేయడం అనేది కన్ఫామ్. సో ఈ విధంగా మనం చూసినప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, మనము 6203 అనుకుంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాళ్ళు వీళ్ళందరికీ ఎగ్జామ్ పాస్ అయినా కానీ 4753 పోస్టులతోటి మనకు ఇంకా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఫిలప్ చేస్తారు. ఈ విధంగా అందరైతే పాస్ కారు కదా, 100% ఛాన్స్ ఉండదు కాబట్టి ఇప్పుడు 70% పాస్ అయినా కానీ మనకు 6600 మిగులుతాయి. 60% పాస్ అయినా 7200 మిగులుతాయి. 50% పాస్ అయితే 7800, 40% మంది పాస్ అయితే 8475 పైగా పోస్టులు మిగిలే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మరొక అంశం ఏంటంటే మనకు ప్రభుత్వము ఎక్కడ కానీ మిగతా పోస్టులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిలప్ చేస్తామని అధికారికంగా ఎక్కడ చెప్పలేదు. ఇది న్యూస్ లీక్ లాగా లీకుల టైప్లో ఇవ్వడం జరుగుతుంది కానీ ప్రభుత్వం అధికారికంగా చెప్పట్లేదు. ఈ నేపథ్యంలో ఈ ఎగ్జామ్ పూర్తయిన తర్వాత ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏలకు ఈ 6196 మందికి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది పూర్తయిన తర్వాత మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ మీద మనకు ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. మరొకటి జాబ్ క్యాలెండర్ ఇస్తే దాంట్లో కూడా దీనికి సంబంధించిన వివరాలు ఉండే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రామ పాలనా ఆఫీసర్ సంబంధించి జిల్లాల వారీగా వేకెన్సీస్ ఎంత ఉండే అవకాశం ఉంది దాని మీద క్లారిటీ. సో ఇక మనం వెయిట్ చేయకుండా ప్రిపరేషన్ అనేది చాలా వేగంగా చేయాలి. మనం నత్తనడకన మెల్లగా కాకుండా మనం రన్నింగ్ మోడ్లో ఉండాలి, అంటే చాలా స్పీడ్గా టైం వేస్ట్ చేసుకోకుండా. ఫ్రెండ్స్, జనరల్గా ఏం జరుగుతుందంటే మనం కోచింగ్ వెళ్ళగానే కొత్త వారు కోచింగ్ వెళ్తారు, పోగానే ఫస్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ చిన్న చిన్న సబ్జెక్ట్ చెప్తూ ఉంటారు. మనం ఉదయం నుంచి మళ్ళీ రేపటి ఉదయం వరకు అదే క్లాస్ వింటాము, ఇంకంతే టైం పాస్ చేస్తాము, అక్కడ టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మార్నింగ్ బ్యాచ్లో జనరల్ స్టడీస్ గ్రూప్ 2లో జాయిన్ అయ్యి ఆఫ్టర్నూన్ ఎక్కడైనా ఓన్లీ మ్యాథమెటిక్స్ ఉన్న జాయిన్ అయితే మనకు జనరల్ స్టడీస్ అండ్ ఈ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన మ్యాథ్స్ రెండు ప్యారలల్గా కంప్లీట్ అవుతాయి. అలా అయితేనే మనము ఈ నోటిఫికేషన్స్లో రాబోయే జాబ్ క్యాలెండర్లో జాబ్ కొట్టే అవకాశం ఉంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. దీన్ని గమనించగలరు.